ఇదైతే మొత్తం గ్రానైట్ వేయించినామండి. కొంచెం ఖర్చు ఎక్కువ ఉన్నా కూడా కొంచెం లాంగ్లోనే ఉండి నీకు క్లారిటీగా కనిపిస్తుంది. ఇదైతే ఇల్లు అయితే కనిపిస్తుంది కదా. అప్పుడు ఒక హాలు, ఒక కిచెను, బాత్రూమ్ ఉన్నంత మొత్తం ఇదంతా హాల్ అయితే పెట్టేసినాం అనమాట.
బాత్రూము.
చూసారు కదా, ఇది డిజైన్ కూడా పెట్టించినాము. డబ్బుల దగ్గర మాత్రం ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదండి. ఎందుకనంటే మనం చేయించుకుంటున్నాం కాబట్టి, మన ఇంటి కోసం చేయించుకుంటున్నాం కాబట్టి చాలా క్వాలిటీతో అయితే చేయించినాం అనమాట. ఇప్పుడు డబ్బులు అవసరం కాబట్టి సేల్కి అయితే పెట్టేస్తున్నాం. వచ్చేసిన మొత్తం టైల్స్ అయితే వేయించినాం, మీకు అయితే కనిపిస్తుంది కదా చూడండి. ఇక్కడ ఇంటి ముందర కూడా వసారా ఎక్కువ వచ్చేసింది అనమాట. కాకపోతే ఇది చెప్పాను కదా టూ డేస్లో మొత్తం రెడీ అయిపోతుందని, ఇది కొంచెం వేయించుకోవాల్సి ఉంది. ఇక్కడ వాషింగ్ మిషన్ కోసము అంటు తోముకోవడానికి ఇదంతా అయితే ఇక్కడ టైల్స్ వేయించినాం అనమాట. ఇది కూడా గ్రానైట్, ఈ తాపర్ కూడా మొత్తం గ్రానైట్ అనమాట. అంత గ్రానైటే వేపిస్తున్నాం కాబట్టి కొంచెము డబ్బుల దగ్గర టైట్ అయిపోయింది కాబట్టి ఇక ఎందుకులే మనం సేల్కి పెట్టేస్తే సరిపోతుందని సేల్కి అయితే పెట్టేస్తున్నాం అనమాట. అది చాలా తక్కువ ప్రైస్లో అండి, ఇంతవరకు మాత్రం ఎవరు ఇచ్చి ఉండరు అంత తక్కువ ప్రైస్లో, ఎందుకంటే మాకు అర్జెంట్ కాబట్టి. పైన మాత్రం హాల్ పెద్దగా పెట్టించాం అనమాట. ఇక్కడ కూడా
పైన మటుకు కిచెన్ లేదు.
పైన మాత్రం కిచెన్ లేదండి, ఎందుకంటే ఫ్రీగా ఉంటుంది. ఏదైనా ఫంక్షన్లు అయినా ఏదన్నా ఇంట్లో వ్రతాలైనా బాగా చేసుకోవడానికి బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుందని పైన అయితే హాల్ చూడండి ఎంత దివాంగరంగా పెట్టించాము. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకైతే చెప్పాను కదా, మరి ఇంటి గురించి పూర్తి డీటెయిల్స్ అయితే మీకు తెలియాలి అంటే మరి ఎంతవరకు పని వచ్చింది, మరి కొనుక్కునే వాళ్ళకైనా తీసుకునే వాళ్ళకు కూడా ఇంటి వరకు పని ఎంత జరిగిందని కూడా ఒక అవగాహన అనేది ఉండాలి కాబట్టి క్లారిటీగా అయితే చెప్పేస్తా. టైల్స్ పని అయితే మొత్తం అయిపోయింది, కింద పైన టైల్స్ పని అయితే అయిపోయింది, కనిపిస్తుంది కదా. ఆ ఇంటి ముందర పిఓపి కూడా అయిపోయింది, ఒక లైటింగ్ సెక్షన్ మాత్రమే మిగిలిందనమాట. ఇక్కడ కొంచెము ఇదంతా పిక్చర్ అయితే పెట్టినాం, లైట్గా పెయింట్ పడితే సరిపోతుంది అనమాట. ఇంకొక టూ డేస్లో మొత్తం ఇల్లు అయితే రెడీ అయిపోతుంది. ఇక మనం లేట్ చేయకుండా అయితే లోపలికి అయితే పోయేస్తాం. మీకు అయితే ప్రతి ఒక్కటి కూడా క్లారిటీ ఇస్తాం కాబట్టి దీని గురించి మొత్తం క్లారిటీ ఇచ్చిన తర్వాత చివరిలో మాట్లాడుకుందాం మనము. దాన్ని వచ్చేయండి. వచ్చేసిన తర్వాత ఈ గేట్ అయితే బయటికి తీసేస్తున్నాను, ఎందుకంటే మీకు క్లారిటీగా కనబడాలి కాబట్టి. చూడండి, అది కూడా బయటికి తీయబ్బా. వచ్చేసిన మొత్తం టైల్స్ అయితే వేయించినా మీకు అయితే కనిపిస్తుంది కదా చూడండి. ఇక్కడ ఇంటి ముందర కూడా వసారా ఎక్కువ వచ్చేసింది అనమాట. కాకపోతే ఇది చెప్పాను కదా టూ డేస్లో మొత్తం రెడీ అయిపోతుందని, ఇది కొంచెం వేయించుకోవాల్సి ఉంది. ఇక్కడ వాషింగ్ మిషన్ కోసము అంటు తోముకోవడానికి ఇదంతా అయితే ఇక్కడ టైల్స్ వేయించినాం అనమాట. ఇది కూడా గ్రానైట్, ఈ తాపర్ కూడా మొత్తం గ్రానైట్ అనమాట. అంత గ్రానైటే వేపిస్తున్నాం కాబట్టి కొంచెము డబ్బుల దగ్గర టైట్ అయిపోయింది కాబట్టి ఇక ఎందుకులే మనం సేల్కి పెట్టేస్తే సరిపోతుందని సేల్కి అయితే పెట్టేస్తున్నాం అనమాట. అది చాలా తక్కువ ప్రైస్లో అండి, ఇంతవరకు మాత్రం ఎవరు ఇచ్చి ఉండరు అంత తక్కువ ప్రైస్లో, ఎందుకంటే మాకు అర్జెంట్ కాబట్టి సేల్ అయితే చేస్తున్నాం అనమాట. మరి లోపల ఎంతవరకు వచ్చింది వర్క్ కూడా కొంచెం లోపలికి వచ్చేద్దాం. చిన్న లోపలికి వచ్చి దా లత లోపలికి వచ్చేబ్బా. ఈ డోర్లు అంటే నేను పెట్టేస్తాను, ఒకవేళ సేలింగ్ తీసుకున్న తర్వాత కూడా నేను ఇదంతా ఇచ్చేస్తాను అనమాట. మనం అనుకుంటాం కదా టూ మంత్స్ త్రీ మంత్స్ అట్లా అనుకుంటారు కదా, ఆ టైం లోపల అయితే మొత్తం ఇచ్చేస్తాను అనమాట రెడీ చేసేసి.
ఇదైతే మొత్తం గ్రానైట్ వేయించినామండి. కొంచెం ఖర్చు ఎక్కువ ఉన్నా కూడా కొంచెం లాంగ్లోనే ఉండొచ్చు, నీకు క్లారిటీగా కనిపిస్తుంది. ఇదైతే ఇల్లు అయితే కనిపిస్తుంది కదా. అప్పుడు ఒక హాలు, ఒక కిచెను, బాత్రూమ్ ఉన్నంత మొత్తం ఇదంతా హాల్ అయితే పెట్టేసినాం అనమాట.
బాత్రూము.
చూసారు కదా, ఇది డిజైన్ కూడా పెట్టించినాము. డబ్బుల దగ్గర మాత్రం ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదండి. ఎందుకనంటే మనం చేయించుకుంటున్నాం కాబట్టి, మన ఇంటి కోసం చేయించుకుంటున్నాం కాబట్టి చాలా క్వాలిటీతో అయితే చేయించినాం అనమాట. ఇప్పుడు డబ్బులు అవసరం కాబట్టి సేల్కి అయితే పెట్టేస్తున్నాం. పిఓపి కూడా చూడండి, ఒక కోటింగ్ మాత్రం పెయింట్ పడితే అది సరిపోతుందండి. డిజైన్స్ కూడా చాలా ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇక్కడ కూడా బండనే వేయించినామండి, గ్రానైట్ బండనే వేయించినాము మనము. ఎందుకంటే టీవీ బండ కూడా నీట్గా ఉండాలి కదా, అదనమాట. నేను అందుకోసమే కొంచెం బ్యాలెన్స్ ఉందని చెప్పేసిన. ఇల్లు అయితే నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయింది దచ్చినన్న. ఇంకోటి ఏంటంటే ఆడ డిజైన్లు కూడా వేయించినాం, కనిపిస్తుంది దచ్చినన్న?
వాకిలి దగ్గర
కనిపిస్తుందిలే.
కనిపిస్తుంది కదా, వాకిల్లో డిజైన్ కూడా వేయించినాం అనమాట.
బీర్ సపరేట్ బీరువాకి
అలాగే
ఇది బీరువాకు గూడు.
ఇది బీరువాకి గూడు కూడా పెట్టించినామండి. ఎందుకంటే మనం ఇక్కడ బీరువా మనది పెద్ద సైజు బీరువా కాబట్టి బీరువా పెట్టి ఇక్కడ కబోర్డు వేసేస్తే నీట్గా ఉంటుందని అట్లయితే తీసుకున్నాం అనమాట. ఇది బీరువాకి. ఇది కిచెన్ అండి. కిచెన్కి కూడా ఇక్కడ చూడండి డిజైన్, ఇక్కడ కూడా ఒక డిజైన్ వేయించాం అనమాట. ఎక్కడ మాత్రము డబ్బులకు కానీ దేనికి కూడా కాంప్రమైజ్ అవ్వలేదండి. లైటింగ్ వేసి ఉంది కదా, ఎందుకంటే క్లారిటీగా కనబడాలి కాబట్టి. ఇంకా పని చేసే వాళ్ళు ఇంకా రాలేదండి, వచ్చేలోపే బ్లాగ్ అయితే తీసేస్తున్నా, అందుకోసం వాళ్ళ బట్టలు అయితే ఉన్నాయి. ఇది మాత్రము చూడండి టైల్స్, కిచెన్ టైల్స్ సూపర్ ఉన్నాయండి. కాకపోతే కొంచెం డస్ట్ డస్ట్ గానే ఉంది, ఎందుకంటే ఇది మోల్డింగ్ అంతా కొట్టినారు కాబట్టి. కిచెన్ బండ చూడండి జరుగుబా, చాలా పెద్దది పెట్టించినామండి కిచెన్ బండ. మరి ఆర్భాటాలకు పోయి కిచెన్ బండ ఇట్లా గుంజుతే అట్లా వచ్చేటట్టు షింకులు అట్లా చేయలేదు, స్ట్రాంగ్గా ఉండేది. ఓల్డ్ is gold అంటారు కదా, పాత పద్ధతిలోనే ఇట్లాంటిది అయితే షింక్ అయితే పెట్టించామన్నమాట. ఈ డిజైన్ కూడా చాలా సింపుల్ అండి. కిచెన్లోకి వెంటిలేషన్ ఉండాలి కాబట్టి ఇది ఒకటి పెట్టించామన్నమాట. ఆ కిచెన్ దగ్గర వంట చేసిన దగ్గర నుంచి హెయిర్ పోవడానికి అక్కడ ఒకటి పెట్టించినాం అనమాట. ఇది కిచెన్ బండి అయితే కన్వెంట్గా మాకు కన్వెంట్గా ఉండేటట్టు పెట్టించినాము. అలాగే ఆ దేవుడికి దీనికి రెండింటికి కొంచెం గ్యాప్ ఉండాలి కాబట్టి కొంచెం డిఫరెంట్గా అయితే పెట్టించినాం అనమాట.
దేవుడి గది
కొంచెం సంద అయితే ఉండాలి కాబట్టి అందరేమో దేవుళ్ళ ఫోటోలు, ఓంలు, ఇంకేంటి కలశాలు, దండలు అట్లా పెడతారు. మేము అట్లా కాదండి, ప్లెయిన్గా పెట్టించినాం. ప్లెయిన్గా పెట్టించి అయ్యగారి ఇంట్లో పాలు పొంగించిన రోజు ఒట్టి ఓం రాసి అక్కడ ఫోటోలు పెడితే, దేవుడి ఫోటోలు పెడితే ఎక్సలెంట్గా ఉంటుంది కదా. మాకు నచ్చినట్టుగా అయితే చేయించినామండి. కాకపోతే కొంచెం డబ్బులకు టైట్ ఉండి మళ్ళీ మళ్ళీ ఇది ఎందుకు మెన్షన్ చేస్తున్నా అంటే ఎంత తొందరగా సేల్ అయితే అంత తొందరగా మా ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోతుందండి.
పైన పిఓపి
పైన పిఓపి చూడండి, ఇక్కడ కూడా డిజైన్ అనమాట. ప్రతి అంటే కిచెన్లో అయినా, హాల్లో అయినా, బెడ్రూమ్లో అయినా ప్రతి చోట పిఓపి చాలా ఖర్చుతో కూడుకుందండి.
బెడ్రూమ్.
చాలా క్వాలిటీతో కూడా చేయించామన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ అయితే బెడ్రూమ్లోకి పోదాం. ఇంకోటి ఏంటంటే దేవుడికి ఇక్కడ బండ కూడా వేయించినామండి. నార్మల్గా అయితే అందరూ పీట అట్లా పెట్టుకుంటారు, అట్లా లేకుండా ఇక్కడ అయితే బండ పెట్టించిన అండి.
అంత క్వాలిటీతో చేయించామండి. ఏ కనెక్షన్స్ ప్రతి ఒక్కటి కూడా చాలా క్వాలిటీతో ఏమంటారు మంచి రేట్లోనే తీసుకున్నాం అనమాట. అదండి, ఎవరైనా కావాలంటే మాత్రం ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి, మాకు చాలా అర్జెంట్ డబ్బులు. ఇక్కడ కూడా ఒక డిజైన్ వేయించినామండి, చూసారు కదా. ఇది కూడా చిన్ననే వేసినాడు డిజైన్. ఇదేమో ఇది కూడా ఒక బెడ్రూమ్ అండి, మీకు కనిపిస్తుంది కదా. అప్పుడు మనకి ఇదంతా కిచెన్ ఉండేది, ఆ ఇంట్లో కిచెన్ ఉండేది, ఆ హాల్ ఉండేది అనమాట.
ఈడ కిచెన్, ఇదంతా హాలు, బాత్రూమ్.
ఆ ఇంట్లో ఉండే హాలు కిచెన్ని ఒక బెడ్రూము ఒక కిచెన్ చేసాం కదా, అదనమాట.
కిచెన్.
మన బాత్రూమ్ సేమ్ ఇట్లే పెట్టేసామండి. ఒక్కసారి రాసిన లోపలికి పోవడానికి ఉంటుందో ఉండదో ఒకసారి చూద్దాం.
వద్దులే. ఆహా, నువ్వు వద్దులే అంటున్నా, నువ్వు లైట్ పోయి.
రాసిన ఒక్కసారి ఒక్కసారి ఇదైతే చూడండి, మీకైతే క్లారిటీగా అయితే కనిపిస్తానే ఉంటుంది. ఇందులో
టైల్స్ కూడా వేసినాంలే, నీట్గా ఉన్నాయి.
టైల్స్ కూడా వేసినామండి. క్వాలిటీ ఎక్కువ రేటుయే తీసుకొని వేయించినామండి, ఎందుకంటే తీసుకునేది ఏదో మనము పర్టికులర్గా బటర్ఫ్లై అండి, మంచిదే తీసుకోవాలని.
బటర్ఫ్లై డిజైన్,
మొత్తం రూమ్ అంతా కనిపిస్తుంది చిన్న, లాంగ్లోనే ఉంది కదా. అదే అండి, మాకు ఎంతో ఇష్టమైన డిజైన్స్ మంచి మంచిగా వేయించుకున్నాము.
ఏంటన్నా?
కానీ ఇప్పుడు ఏం చేస్తాను చెప్పండి, ఏది మన చేతిలో లేదు కదా. ఇది కూడా గడ్డ కూడా గ్రానైట్ వేయించినామండి. అది బాత్రూమ్ డోర్ ఏమో లోపలే ఉంది, ఈడ ఏమన్నా వేస్ట్ పెట్టుకోవడానికి ఉంది, దానికి ఒక డోర్ పెట్టియాలి.
దానికి ఒక డోర్ పెట్టేయాల.
అంత కబోర్డ్స్ చేయించానండి. టోటల్ రెడీ చేసి బీగాలు అయితే ఇచ్చేస్తానండి, తాళం అయితే ఇచ్చేస్తాను. తక్కువ బండలు కూడా తీసుకోలేదు. కొందరు నార్మల్గా తక్కువ రేటుకి తీసుకుంటారు కదా చిన్న, అట్లా కాకుండా ఎక్కువ రేట్లోనే తీసుకున్నాం అనమాట. దా పోదాం దా పై ఇంట్లోకి. టైల్స్ అయితే మాత్రము పది అంగళ్ళు తిరిగి తీసుకున్నానండి టైల్స్ అంగడి. గేట్ వేస్తా నిన్న.
రై
ఇది పికాక్ కూడా చాలా ఇష్టంగా తీసుకున్నానండి నేను గేట్కి, బాగుండాలి బాగుండాలని. ఇంటి ముందట కారు పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఉంది, మీకు తెలుస్తుంది అనుకుంటా, మొన్ననే చూపించిన వీడియోలో. ఇదండి ఇంటి ముందర అయితే చాలా ఖాళీ ప్లేస్ ఉంటుంది, మొత్తం టైల్స్. ఇక్కడ కూడా ఒక షింక్ వస్తుంది, ఆడ రెండు కుళాయిలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా
వాషింగ్ మిషను,
అంట్లు తోముకోవడానికి ప్రతి ఒక్కటి కూడా ఏ ప్రాబ్లం లేకుండా అన్ని రెడీ చేసామండి. ఇది కూడా గ్రానైట్, మొత్తం ఈ మెట్లకు కూడా గ్రానైటే,
పైన కూడా సేమ్ టైల్స్.
సేమ్ టైల్స్ మొత్తం చూడండి ఒకసారిగా, దిమ్మ తిరిగిపోతుంది అంటారు కదా అట్లా అనమాట. చూడండి మొత్తం టైల్స్ వేయించినాము, పైన కూడా పిఓపి వేయించినాము. ఇది అడుగు వంద రూపాయలండి, చాలా ఎక్కువ రేట్ అయినా కూడా వేయించినాము అనమాట. ఎందుకంటే వర్షం పడ్డా తేమకైనా ఎలాంటి ఇబ్బంది లేకుండా. చూడండి టైల్స్ కూడా ఎంతో బాగున్నాయి, చాలా అట్రాక్షన్గా ఉన్నాయి అనమాట. ఇదంతా సెట్ చేసిన తర్వాత మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇదంతా గ్లాస్ పెట్టాలని నేను చాలా ఇష్టంగా చిన్న గోడ కట్టించేసాను, ఎందుకంటే ఇక్కడ ఆ పైన కూడా గ్లాస్ పెట్టేస్తే ఎక్సలెంట్గా ఉంటుందని. మనం అన్నీ అనుకునే అన్నీ జరుగుతాయి, మనం మనుషులం ఎట్లయితాము, పైవాడు దేవుడు ఎట్లయితాడు చెప్పండి. ఇంటి ముందర చూడండి, అప్పుడప్పుడు బయట కూర్చోవడానికి కింద ఎంత స్పేస్ ఉందో కిందికంటే ఇక్కడ పైన ఇంకా ఎక్కువ స్పేస్ ఉంది.
ఎక్కువ స్పేస్.
చాలా ఫ్రీగా ఉండేటట్టు చూసుకున్నాము, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా ఆడుకోవడానికి అట్లా ఉంటుందని. ఏం చేస్తాం అట్లేదా. ఇక్కడ కూడా ఒక డిజైన్ ఉంది, ఇది కాంబినేషన్ అయితే బాగుంది బాబా. ఇదంతా క్లీనింగ్ అయితే చేసామండి, కాకపోతే తిరగడం వల్ల ఇట్లయితే ఉంది. ఈ డిజైన్ ఎంత బాగుందో చూడండి, సింపుల్గా అయితే ఎక్సలెంట్గా ఉంది కదా డిజైన్. పైన బండలు కూడా వేరు, కింద గ్రానైట్ ఏమో రెడ్ కలరు, పైన ఏమో బ్రౌన్ అనమాట. లైట్ బ్రౌన్లో చూడండి ఇట్లా డిజైన్ కూడా కాఫీ బ్రౌన్లో అండి.
లైట్ బ్రౌన్ కాదు, కాఫీ బ్రౌన్.
చూడండి ఇట్లా డిజైన్ కూడా వేయించుకున్నాం అనమాట. మొత్తం హాల్ అంతా ఇట్లా వేయించినాము. ఇక్కడ టీవీ బండకు మాత్రము కింద ఏముందో అదే కలర్ అనమాట. కింద ఉండే రెడ్ కలర్ ఇక్కడ పైన వేసాం. అంటే రెడ్ అంటే రెడ్ ప్లేన్ కాదు, రెడ్లో ఇట్లా అలలలా వస్తుంది. సూపర్ ఉందండి రాయి మాత్రము. ఆ రాయి దగ్గర మాత్రం ఏం కాంప్రమైజ్ అవ్వద్దు, ఒక రూపాయి ఎక్కువ అవుతుంది, ఒక రూపాయి తక్కువ అవుతుంది. మనం చేయించుకునే ఇల్లు ఫస్ట్ సారి స్ట్రాంగ్గా చేసుకోవాలని అట్లయితే చేయించినామండి. పిఓపి చూడండి ఎంత బాగా చేయించినాము. పిఓపి కూడా మొత్తం హాల్ అంతా పిఓపి చేయించినాము. ఇదంతా హాల్ అండి చూడండి. పైన మాత్రం హాల్ పెద్దగా పెట్టించినాం అనమాట. ఇక్కడ కూడా
పైన మటుకు కిచెన్ లేదు.
పై ఇంట్లో మాత్రం కిచెన్ లేదండి, ఎందుకంటే ఫ్రీగా ఉంటుంది. ఏదైనా ఫంక్షన్లు అయినా ఏదన్నా ఇంట్లో వ్రతాలైనా బాగా చేసుకోవడానికి బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుందని పైన అయితే హాల్ చూడండి ఎంత దివాంగరంగా పెట్టించినాము. ఇటు చూడండి మొత్తం సింగిల్ పిఓపి అనమాట.
పిఓపి కూడా ఒకటే.
అటు ఇటు డిజైన్ అంతా ఒకటే, మళ్ళీ విడివిడి సేమ్ డిజైన్.
సేమ్ డిజైన్.
ఎందుకంటే విడివిడిగా ఉంటే మళ్ళీ అంత డిజైన్ అంతా ఎత్తిపోతుందని ఒకే డిజైన్ వేయించినాము. ఇదేమో మనం పాత ఇంట్లో ఉన్నప్పటి నుంచి ఇదే ఉందండి. అప్పుడు మనకి ఇంట్లో ఉండే కదా, అది మాత్రం అట్లే ఉంచేసినాం అనమాట. ఎందుకంటే మనకి ఎలాంటి ఇబ్బంది ఏం లేదు కాబట్టి. అది చూడండి హాల్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. డిజైన్ కూడా మాకు నచ్చిన డిజైను, ఎక్కువ రేటు పెట్టి పైకి ఎక్కకపోతే కూడా ఇబ్బంది పడి పైకి ఎక్కించి బండలు అయితే వేయించినామండి. ఎందుకంటే ఎక్కడానికి కూడా ఇబ్బంది అవుతుంది కదా. దా చిన్న, ఇది ఒక బెడ్రూమ్ అండి.
రైట్.
ఇదైతే చాలా పెద్ద బెడ్రూమ్. మాత్రం కింది బెడ్రూమ్ కంటే పై బెడ్రూమ్ చాలా పెద్దదన్నమాట. ఇంకా లైట్ అంటే కరెంట్ కనెక్షన్ లేదు కాబట్టి ఆల్మోస్ట్ కరెంట్కి అయితే అన్ని గుంజినాము. పైన కూడా పిఓపి చూడండి అంతా నీట్గా ఎక్కువ క్వాలిటీగా కాస్ట్ పెట్టి అయితే చేయించినాం అనమాట. కింద బెడ్రూమ్ కంటే ఇది చాలా పెద్ద బెడ్రూమ్ అండి. ఇదండి. ఇక్కడ నేను ఛార్జింగ్లు పెట్టుకోవడానికి అట్లా ఇబ్బంది లేకుండా బెడ్ దగ్గర ఉండేటట్టే చూసుకున్నాను. కబోర్డ్స్ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా బెడ్రూమ్లో ఇన్ని కబోర్డ్స్ చిన్న చిన్నగా పెట్టించినాను అనమాట. మరీ పెద్ద పెద్దగా పెట్టిస్తారు కదా, అట్లా లేకుండా చిన్న చిన్న కబోర్డ్స్ అయితే పెట్టించిన అండి. ఎందుకంటే మనకు కన్వీనియంట్గా ఉంటుందని. మనకు ఉండేటి పర్సనల్ ఏమన్నా స్టోరేజ్ చేసుకోవాలంటే లోపల పడేసుకోవాలంటే అందులో పెట్టేటట్టు ఒకటి అది కూడా పెట్టించాం అనమాట. ఇదంతా కబోర్డ్లు రావాలి. ఇదేమో మన పై ఇంటి డోర్ అండి. ఇది కూడా వాడాలి, ఎందుకంటే ఏం డ్యామేజ్ ఏం కాలేదు. ఇది మనం అప్పుడు వాడిన బాత్రూమే అనమాట.
బాత్
దాన్ని ఏం పడగొట్టలేదు కదా, ఎందుకంటే వేస్ట్.
కిందిది కిందిది పైది రెండు పడగొట్టలేదు.
కింది బాత్రూమ్ పడగొట్టలేదు, పై బాత్రూమ్ పడగొట్టలేదు, ఎందుకంటే అవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి కాబట్టి. ఇది మనము పైన ఇల్లు రెడీ చేసుకున్నప్పుడు కట్టినామన్నమాట. అది అట్లే ఉంచేసినాము, అది అట అట్లే ఉంచేసినాము. ఇంకా కబోర్డ్లు అవన్నీ రెడీ చేయాలి. చాలా ఇష్టంతో అయితే రెడీ చేసుకున్నాము.
ఉమ్.
ఇదండి కింద పైన ప్రతి ఒక్కటి కూడా క్వాలిటీతో చాలా బాగా చేసినామండి. ఎవరైనా కావాలంటే మాత్రం ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి. ఇది పైన అండి చాలా విశాలంగా అంటే విశాలంగా ఉంటుంది అనమాట. నేను అప్పుడు కింద
టెర్రస్. తెలుసా?
టెర్రస్ టెర్రస్ అండి. నేను అప్పుడు కింద పెట్టిన చెట్లన్నీ పైకి ఎక్కించాను అనమాట. ఇక్కడ కూడా పెట్టించిన టమాటాలు కూడా వచ్చేసాయి అనమాట. ఇక ఏమంటారు చూసినారా, తీసే ముందు పూత వస్తుంది అన్నట్టుగా టమాటా కాయలు చూడండి ఎన్ని కాయలు కాసినాయో. కనిపించేది లైటింగ్ సరిగ్గా లేదు కాబట్టి కనిపిస్తుందా?
నాకు కనిపిస్తున్నాయి టమాటాలు.
కనిపిస్తున్నాయా?
ఉమ్.
సరేనండి, బకెట్లలో అయితే అట్లా పెట్టేసిన. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సమ్మర్లో వస్తే పైన పడుకోవడానికి ఉంటుంది, వర్షం పడకుండా ఉండడానికి ఇదంతా చాలా బాగుంది. ఈడ కూడా బండ వేయించినామండి, ఎందుకంటే ఇదంతా గ్లాస్ వస్తుంది, టోటల్ ఇదంతా గ్లాస్ వస్తుంది కాబట్టి ఈడ కూడా బండ వేయించినామండి.
అంతా గ్లాస్ వస్తుంది.
మాకు కనిపిస్తుంది కదా, అది చూపిస్తాను.
కాల్ది వద్దులే.
బండ వేసినామండి. ప్రతి ఒక్కటి కూడా క్వాలిటీతో చేసినాము, ఖర్చుకు వెనకాడకుండా చేసినాము అనమాట. ఎందుకంటే మనం చేయించుకునేది ఏదైనా నీట్గా పర్ఫెక్ట్గా చేయించుకుంటే సరిపోతుంది అన్నట్టుగా అట్లా అయితే చేయించినాం అనమాట. ఎవరైనా మాత్రం కావాలంటే మాత్రం లేట్ చేయకండి, ఎందుకంటే తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను ఏదైతే వీడియోలో అయితే ప్రతి ఒక్కటి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను కాబట్టి ఇది కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాండి. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.